మీరు యాక్చువల్‌గా ఆ ఏరియా MLA గారైన వరదరాజుల రెడ్డి గారితోటి మీరు ఒక ఈవెంట్‌లో కూడా పాల్గొన్నారు.
అవును. అవును. యాహ్! యాహ్!
అప్పుడు మీ ఫీలింగ్ ఎలా అనిపించింది? అంటే ఒక చిన్న స్టేజ్ నుంచి MLA గారితో పాటు ఒక ఈవెంట్‌కి వెళ్ళేంత స్టేజ్‌కి వచ్చారు కదా మీరు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అప్పుడు ఆ ఈవెంట్‌కి అటెండ్ అయినప్పుడు?
ఆహ్, హ్మ్. అంటే మీరు ఈ క్వెషన్ అడుగుతారని నిజంగా తెలీదు. Very happy.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వరుసగా 4 సార్లు, 5 సార్లు MLA సార్.
అవును. అవును.
వరుసగా 4, 5 సార్లు MLA.
హ్మ్.
అంటే మా ఊహ తెలిసినప్పటి నుంచి MLA అంటే ఆయనే మాకు మైండ్‌లో.
ఆయనే. హ్మ్. హ్మ్.
MLA అంటే వరదరాజుల రెడ్డి గారే.
అవును.
మేము 10th class చదువుతున్నప్పుడు కూడా 2004 ఎలక్షన్స్‌లో కూడా ఆయనే MLA.
హ్మ్.
అంటే చిన్నతనంలో కొన్ని చూసినటివి మనకు మెంటల్‌గా ఫిక్స్ అయిపోయి ఉంటాం కదా!
అవునండి. అవును.
సో, MLA అంటే ఆయన పెద్దాయన, పెద్దాయన, పెద్దాయన.
హ్మ్.
అలాంటిది నేను ఆయన పక్కన కూర్చోవడం, ఆయనతో మాట్లాడడం, ఈవెంట్ షేర్ చేసుకోవడం అనేది నిజంగా అది చాలా గొప్పగా అనిపించింది.
హ్మ్.
పైగా నేను మీకు ఏదైతే చెప్పానో అదే మాట మా ఈవెంట్‌లో కూడా అదే చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మామూలుగా కొన్ని కాన్స్టిట్యుయెన్సీలో మారుతూ ఉంటారు. అటు ఇటు, అటు ఇటు ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
బట్ ఆయన అలా కాకుండా సైమల్టేనియస్‌గా ఒక్కటే నాన్ స్టాప్‌గా 5 దఫాలు.
అవునండి. అవును.
సో, MLA ఇప్పుడు బేసిక్‌గా మేము ఏదైనా వేరే ఊరికెళ్ళినా MLA అనే పదం వినబడినా మాకు ఆయనే గుర్తొస్తారు.
హ్మ్.
వరదరాజుల రెడ్డి గారే మైండ్‌లో ఉంటారు. ఎందుకంటే మేము చిన్నప్పుడు బాగా చూసిన ఫిగర్ కదా అది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ స్టేచర్, ఆ పెద్దాయన, ఆ కటౌట్ అంతా మైండ్‌లో ఫిక్స్ అయిపోయింది.
హ్మ్. అవును. అవును.
సో, వెరీ హ్యాపీ అనిపిస్తుంది.
హ్మ్.
ఆ రోజు కూడా ఆయన పక్కన కూర్చుంటే నాకేదో నేను చేసిన నా సినిమాలో నా గోల కాకుండా పెద్దాయన పక్కన ఉన్నాను నేను అనే ఒక చిన్న ఆనందం ఉంది.
హ్మ్. హ్మ్.
వెరీ హ్యాపీ అనిపించింది అది.
అవును. హ్మ్.
అది అంతే,
<chuckles> హ్మ్.
డ్రీమ్ కమ్ ట్రూ అనొచ్చు.
అవునండి. అవును.
ఇంకోటేంటంటే కొంతమంది అంటే చిన్న చిన్న టౌన్స్‌లో అలా ప్రొద్దుటూరు లాంటి ఒక కౌన్సిలర్ స్థాయి వ్యక్తి వాళ్ళ పెళ్ళికొచ్చినా హైగా ఫీల్ అవుతుంటారు.
అవును.
సో, అలాంటిది మేము అంత స్టేచర్ ఉన్న వ్యక్తితో అంత ట్రాక్ రికార్డ్ ఉన్న వ్యక్తి పక్కన కూర్చొని మాట్లాడడం, ఆయన కూడా అంటే ఆయన వయసు రీత్యా సినిమా అంటే చెన్నైలో ఉందా?
గెస్ట్‌గా ఎళ్లారు. హ్మ్. హ్మ్. ఆ!
లేకపోతే హైదరాబాద్‌లో ఉందా?
ఆ! అదే. హ్మ్.
ఆయనకున్న సమాచారం మేరకు నన్నడిగి ప్రొద్దుటూరేనా?
హ్మ్.
అవునా? మంచిది, బాగా చేస్తున్నావు, మంచిది, చాలా సంతోషంగా ఉంది అని చెప్పారు.
అప్రిషియేట్ చేశారు.
అప్రిషియేట్ చేశారు. భలే అనిపించింది సార్ అది. అది మీరు నిజంగా అడుగుతారని అనుకోలేదు నేను.
హ్మ్. <chuckles> హ్మ్.
నా మైండ్‌లోనే లేదది.
ఓకే.